Hello friends, welcome to my channel Reethu tho muchatlu. ఈ వీడియోలో మనం ఒక sweet recipe అనేది చూడబోతున్నాం, అదే halwa poori. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి, అదే ఆల్ పర్పస్ ఫ్లోర్ అనేది తీసుకోవాలి. అందులోనే కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేసి పిండికి బాగా పట్టించాలి. సాల్ట్ అనేది బాగా కలిసాక అందులోకి మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది తీసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయండి. ఆయిల్ అలాగే సాల్ట్ రెండు పిండిలో బాగా కలిసేదాకా మిక్స్ చేయండి. ఇప్పుడు అందులోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అలానే మరీ సాఫ్ట్గా లేదా మరీ హార్డ్గా కలపద్దు. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు మొత్తం పోయొద్దు, పిండి అనేది లూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మనం పిండిని కలిపే దాన్ని బట్టి పూరీలు అనేవి బాగా వస్తాయని గుర్తుంచుకోండి. పిండిని బాగా కలిపాక కనీసం ఒక అరగంట లేదా గంట అయినా పిండిని నానబెట్టండి. మీ టైంని బట్టి కనీసం హాఫ్ అన్ అవర్ అయినా పిండిని నానబెట్టాలి. పిండికి లైట్గా ఆయిల్ రాసి మూత పెట్టి పక్కనుంచుకోండి. ఇప్పుడు halwa ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె పెట్టుకొని మూడు కప్పుల దాకా నీళ్ళు తీసుకోండి. ఇక్కడ మనం సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అనేది వన్ కప్ తీసుకుంటున్నాం. వన్ కప్ రవ్వకి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అనేవి తీసుకోవాలి. మైదా కూడా ఇక్కడ వన్ మనం వన్ కప్ తీసుకున్నాం. సో వన్ కప్ మైదాకి వన్ కప్ సూజీ రవ్వ అనేది తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాక ఇప్పుడు ఆ వాటర్లోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది తీసుకోండి. ఆ వాటర్లో నెయ్యి కరిగి వాటర్ అనేవి రోలింగ్ బాలింగ్ అయ్యేదాకా మరగనివ్వాలి. వాటర్ అనేవి బాగా మరిగినాక అందులోకి మనం రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం రవ్వ వేసుకునేటప్పుడు ఒక పక్కన గెరిటతో అలాగే ఇంకో పక్కన రవ్వ అనేది వేసుకోవాలి. మనం గెరిటతో తిప్పుతూ రవ్వ అనేది వేసుకోకపోతే రవ్వ అనేది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి స్లోగా రవ్వ అనేది వేసుకుంటూ ఇంకో పక్కన గెరిటతో తిప్పుకుంటూ రవ్వని బాగా ఉడకనివ్వాలి. రవ్వ అనేది బాగా ఉడికినాక అందులోకి మనం ఒక కప్ షుగర్ అనేది తీసుకోవాలి. వన్ కప్ సూజీ రవ్వకి వన్ కప్ షుగర్ అనేది సరిపోతుంది. మీరు sweet ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో టూ టు త్రీ స్పూన్స్ అనేది షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసాక ఒకసారి బాగా కలిపి halwa ని మిక్స్ చేయండి. halwa లో ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది కేవలం ఫ్లేవర్ కోసమే. ఇలాచీ పౌడర్ వేసాక ఒకసారి బాగా కలిపి halwa ని కొంచెం చల్లారనివ్వండి. halwa అనేది చల్లారాక మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. కొంచెం సేపు తర్వాత చూస్తే halwa అనేది బాగా చల్లారింది. ఇప్పుడు మనం అందులో నుంచి కొద్ది కొద్దిగా halwa తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి.
ఈ బాల్స్ అనేవి మరీ పెద్దవి కాకుండా కొంచెం మీడియం సైజులో చుట్టుకోండి. ఇలా halwa మొత్తం బాల్స్ చేశాక ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మైదా పిండి తీసుకొని దాన్ని లైట్గా ప్రెస్ చేస్తూ పూరీ షేప్ ఇచ్చుకోండి. అలా పూరీలాగా లైట్గా చేసుకున్నాక అందులో మనం ప్రిపేర్ చేసుకున్న halwa ముద్దల్ని పెట్టి ఆ పూరీతో ఆ halwa ముద్దల్ని కవర్ చేసుకుంటూ రౌండ్గా చుట్టుకోండి. ఎక్కడ గ్యాప్స్ అనేవి లేకుండా చూసుకోండి. అలా రౌండ్గా చేసుకున్నాక మళ్ళీ స్లోగా ఫింగర్స్తోనే ప్రెస్ చేస్తూ halwa లాగా ఒత్తుకోండి. మరీ మందంగా అలానే మరీ పలసగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకోండి. ఇలాగే మిగిలిన మైదా పిండితో పూరీలాగా చేసుకొని halwa ముద్దల్ని పెట్టుకొని halwa పూరీలు రెడీగా చేసి ఉంచుకోండి. మొత్తం ఇలా అన్నీ చేసి రెడీగా ఉంచుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా చేసి ఉంచుకున్న halwa పూరీని ఆయిల్లో వేసి బాగా వేగనివ్వండి. గెరిటతో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ పూరీని బాగా ఫ్రై చేసుకోండి. పూరీలు అనేవి కలర్ చేంజ్ అయ్యాక ఆయిల్లో నుంచి తీసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే halwa పూరీలు రెడీ. ఇవి మీరు ఫెస్టివల్స్ అప్పుడు లేదా ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.